గోల్డ్ మెడల్ ఏదో వేస్తారు కదండి, వేసారు. ఆనందంగా వచ్చాడు, గురువు దగ్గరికి వచ్చాడు. గురువు దగ్గరికి వచ్చి, గురువు గారు వాళ్ళకి రెండు చేతులు ఉన్నాయి, సీనియర్లు, మహా చాకచక్యం కలిగిన వాళ్ళు, నేను ఒక చేయోడిని, రకరకాలు నేర్చుకోవాలా, ఒకటే నేను నేర్చుకుంది, వాళ్ళు ఎలా ఓడిపోయారు నేను ఎలా గెలిచాను నాకు డౌటు అన్నాడు. నాకు డౌట్ అండి అంటే అప్పుడు గురువు చెప్పాడు, నువ్వు గెలవటానికి 3 కారణాలు రా అన్నాడంట. మొట్టమొదటిది, నువ్వు నా దగ్గరకు వచ్చి నేను ఒకటే పంచి నేర్పుతుంటే ఒక్కసారి అడిగావు, ఇదేనా ఇంకేమన్నా ఉన్నాయా అంటే ఇదే అన్నాను. ఇక మళ్ళీ ఎదురు మాట్లాడకుండా నేను నీకు నేర్పిన దాన్ని అక్షరాలా నేర్చుకున్నావు చూడు, అది మొదటి కారణం. అంటే నాకు ఎదురు చెప్పకుండా నేను చెప్పిన దానికి నువ్వు విధేయత చూపావు చూడు, అది మొదటి కారణం. రెండోది ఏంటంటే, నీకు ఒక చెయ్యి లేదు, నేను నేర్పిన ఆ ఫైటింగ్ విధానంలో ఆ పంచ్ నువ్వు ఇచ్చావు చూడు, అది నువ్వు ఇవ్వటానికి పూనుకున్నప్పుడు నీ ప్రత్యర్థి నీ మీద అటాక్ చేయాలంటే వాడు నీ రెండో చేతిని పట్టుకొని నిన్ను మెల్ట్ చేసి కొట్టాలి. వాడు నిన్ను పట్టుకోవటానికి రెండో చేయి నీకు లేదు. నీకు రెండో చేయి ఉన్నట్టయితే నువ్వు ఈ చేతితో పంచికి స్టార్ట్ చేస్తే ఈ చేయి పట్టుకొని లాగి ఇటు తిప్పి నిన్ను బాధేవాడు వాడు. ఇప్పుడు వాడు అట్ట పట్టుకొని నిన్ను తిప్పడానికి ఛాన్స్ లేకుండా నీ అవిటితనమే అద్భుతంగా నీకు ఉపకరించింది, ప్రత్యర్థి దెబ్బ పడకుండా. మూడవది, నన్ను నమ్మేవరా నువ్వు, నన్ను నమ్మావు, నమ్మి నేను తీసుకెళ్ళిన పరీక్షలో నీకు తెలిసిన ఆ ఒక్కింతతోనే నువ్వు ఫైట్ చేయడానికి ఇష్టపడ్డావు చూడు, నీ నమ్మకం కూడా గొప్పదేరా అన్నాడట. మొదటిది ఇదేనా ఇంకేమైనా ఉన్నాయంటే అదే అంటే విధేయత చూపాడు. ఓకే. రెండోది వీని బలహీనత. ఇంకొకటి మూడోది చెప్పాడు, నన్ను నమ్మావు, ఇప్పుడు చెప్తున్నా విను, జూడోలో ఏది కీలకమైన పట్టుందో పంచుందో దాన్ని నేర్పా నీకు.